జిల్లా కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో గురువారం జిల్లాలో గృహ నిర్మాణాల ప్రగతిపై సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. జిల్లాలో ఇళ్ల నిర్మాణాలు పన్నెండు వేల మూడు వందల నలభై ఐదు టార్గెట్ కాగా పదివేల ఐదు వందల అరవై ఐదు పూర్తి చేసి ఇంకా పదిహేడు వందల ఎనభై ఇళ్లు పూర్తి చేయకపోవడంపై జిల్లా కలెక్టర్ అసహనం వ్యక్తం చేశారు. మండలాల వారీగా సంబంధిత అధికారులతో సమీక్షించారు. బాగా వెనకబడిన మండలాలు డిఈ, ఏఈ, ఇంజనీరింగ్ అసిస్టెంట్, మండల ఇన్ఛార్జీలు టార్గెట్లో వెనకబడడానికి కారణాలు చెప్పమని జిల్లా కలెక్టర్ నిలదీశారు. వారం రోజుల్లో నాలుగు వందల మూడు ఇళ్లను పూర్తి చేసి మిగిలిన ఇళ్లను ఈ నెల చివరి నాటికి పూర్తి చేయాలని ఆదేశించారు. సమావేశానికి హాజరుగాని ఐదు మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు షోకాజ్ నోటీసులు జారీ చేయాలని జిల్లా గృహ నిర్మాణ శాఖ పీడీ జి సత్యనారాయణ జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల చివరి నాటికి మూడు లక్షల ఇళ్లను సామూహిక గృహప్రవేశాలకు సన్నాహాలు చేస్తోందని, జిల్లాలో పన్నెండు వేల మూడు వందల నలభై ఐదు ఇళ్ల గృహప్రవేశాలకు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించామని అన్నారు. జిల్లాలో గృహ నిర్మాణాల లక్ష్య సాధనలో అధికారులు కలిసికట్టుగా పనిచేసి మంచి ప్రగతిని సాధించాలని, లక్ష్య సాధనలో వెనకబడిన ఆయా అధికారులు సహాయకులపై చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ నెల పద్దెనిమిదో తేదీన హౌసింగ్ డే రోజున లబ్ధిదారులతో అవగాహన సదస్సులు నిర్వహించాలని తాను రెండు సదస్సులకు హాజరవుతానని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా గృహ నిర్మాణ శాఖ పీడీజీ సత్యనారాయణ, ఈఈలు, డిఈలు, సహాయ ఇంజనీర్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, మండల ఇన్ఛార్జీలు, జిల్లా గృహ నిర్మాణ శాఖ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
అందులో చూసుకుంటే మనకు ఆర్ఎల్ఆర్సీ లెవెల్లోనే ఇది ఒక టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్, ఇది ఒక four ninety eight, so around three thousand ఉన్నాయి. సో ఇప్పుడు త్రీ థౌసండ్లో మనం చేయవలసింది సెవెంటీన్ ఎయిటీ మాత్రమే. సో అది ఎందుకు మీరు చేయలేదు? Fifty percent of the target ఏది ఈజీయో అది తీసుకొని కూడా మనం కంప్లీట్ చేయవచ్చు. సో మీరు ఎందుకు చేయలేదు? ఇవాళ ఫిజికల్ మీటింగ్ పిలిచింది బ్యాడ్ పర్ఫార్మింగ్ వాళ్ళు. సో మీ అందరూ బ్యాడ్గా ఉన్నారు కాబట్టి మీ అందరిని పిలిచాము. So I want to talk one on one with you. You tell me what is your problem, ఎందుకు మీరు చేయలేకపోయారని చెప్పేసి ప్రతి ఒక్కరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. So worst performing division screen చూసుకుంటే చింతలపూడి సెవెంటీ నైన్ పర్సెంట్ మాత్రమే అచీవ్ చేశారు. మీరు ఇంకా చేయవలసిన target four hundred and ten. So Chintalapudi constituency వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు ఒకసారి రైజ్ your hands. ఒకరొకరు మొత్తం ఎంతమంది ఉన్నారండి మొత్తం man power? How many people are there? D Jangareddygudem, Chintalapudi constituency అంటే అందరూ ఒకరొకరు రెస్పాండ్ అవ్వండి. ఇందులో poor performing
Chintalapudi rural.
Chintalapudi rural.
what is your target? Who is Chintalapudi rural? Mike ఇవ్వండి, మిగతా వాళ్ళు కూర్చోండి.
Naveen.
Chintalapudi rural madam, target three three nought nine madam.
Corruption, why you are poor performing?
Madam యాక్చువల్గా
You know you are poor performing.
Yes madam.
యాక్చువల్గా
గ్రామీణ ఉన్నాయి మేడం. గ్రామీణ వదిలేసి
ఎన్ని ఉన్నాయి అన్ని చెప్పమ్మా. అంత మైనస్ చేసుకుని డూబుల్ టార్గెట్ చేసింది ఈ కారణం కోసమే.
ఎస్ మేడం, కూడా థర్టీ నైన్ ఉన్నాయి మేడం ఆర్ఎల్లో కూడా.
థర్టీ నైన్ మైనస్ చేసుకుంటే కూడా you still have seventy left to do కదా.
మేడం, గ్రామీణ బోర్డు శాంక్షన్స్ అన్ని తీసేస్తే థర్టీ నైన్ మాత్రమే ఉన్నాయి మేడం.
చెప్పండి, ఏ కేటగిరీలో ఎన్ని హౌసెస్ ఉన్నాయని వరుసగా చెప్పండి.
Yes madam.
చెప్పి అదే నేను చెప్తున్నాను,
Yes madam.
చెప్పండి. So you have one nought nine target, but you are suppose to complete only seven.
Yes madam.
కొంచెం ఉండే వాళ్ళు ఉంటారు కదా, నేనే అందరు కట్టేస్తాను, డబ్బులు అంతా వచ్చినప్పుడు తీర్చుకోమని చెప్పేసి ఎవరో ఒకరు ఉంటారు కదా.
Yes madam. అవును మేడం, మాట్లాడాం మేడం.
వర్షం వస్తుందా?
అలాగా పేమెంట్ మన దగ్గర పెండింగ్ లేదు మేడం. వాళ్ళకి అమౌంట్ మొత్తం పడింది, కాకపోతే వాళ్ళు వేరే దానికి యూటిలైజ్ చేసేసుకున్నారు మేడం.
నో, వాళ్ళని అడిగా.
అవును మేడం.
మరి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు క్వశ్చన్ అడగాలి కదా, మీరు ఎందుకు వేరే వారికి వేరే దానికి వాడుకుంటే పర్వాలేదు, మీరు చెప్పిన ప్లాన్ అయినా వాళ్ళు ఒప్పుకోవాలి కదా.
అదే మేడం, అలా గట్టిగా మాట్లాడితేనే అప్పుడు.